ఎన్ కుమారి వేంపాడు సహోదరి సాక్ష్యం ఏంటంటే, ఆరోగ్యం బాగోలేదు, డాక్టర్ దగ్గర తీసుకువెళ్తే మెడలో నరాలు చాలా సన్నగా అయిపోయినాయి అని డాక్టర్ గారు చెప్పారు. అంటే తలనొప్పి రావటం, మెడ నిల్ నిలుపుకోలేకపోవటం, మరి చాలా ఇబ్బందిగా ఉందన్నప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మరి హాస్పిటల్లో డాక్టర్ గారు చెప్పిన మాట ఏంటంటే, నరాల్లో అంటే మెడలో నరాలు సన్నగా అయిపోయినాయి అమ్మా, మందులు వాడాలి అని డాక్టర్ గారు చెప్పి మందులు ఇచ్చారు. ఆ మందులు కూడా చాలా రోజులు వాడారు. మందులు వాడినా ఆమెకున్న ఆ సమస్య, మెడ నొప్పులు, తలనొప్పి, ఆ సమస్య తగ్గిపోలేదు. చాలా మందులు వాడారు, చాలా డాక్టర్ దగ్గరికి చూపించారు, అయినా తగ్గలేదు. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకుని తైలం పోసి ప్రార్థన చేసినప్పుడు ఆ మెడలో ఉన్న అంటే మెడకున్న ప్రాబ్లం లేదా తలనొప్పి, మెడల నొప్పి, మెడ నొప్పి పూర్తిగా తగ్గిపోయిందని సహోదరి సాక్ష్యం చెప్తుంది. మందుల వల్ల కాలేదు, మందుల వల్ల మెడల నొప్పులు తగ్గలేదు, కేవలం ప్రార్థన ద్వారా దేవుడు నన్ను స్వస్థపరిచాడని సహోదరి సాక్ష్యం చెప్తుంది. దేవుడు మరి బిడ్డ పట్ల నిజంగా మరి మెడలో నరాలు సన్నగా అయిపోయినాయంటే కొంచెం కష్టమే, మందులు అన్నా అవి తగ్గవు, అవి ఎప్పుడు రిపీట్ అవుతూ ఉంటాయి. తగ్గిపోయినట్టే ఉంటే మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి బలహీన పడిపోయినప్పుడు. కానీ బిడ్డ చెప్పే సాక్ష్యం ఏంటంటే, మందుల ద్వారా తగ్గలేదు, ప్రార్థన ద్వారా దేవుడు నన్ను స్వస్థపరిచాడని సహోదరి చెబుతుంది. మరి వాళ్ళ అక్కగారు ప్రార్థన సహాయం ద్వారా మరి మనమందరం ప్రార్థన చేయటం వలన ఈ బిడ్డను దేవుడు స్వస్థపరిచాడు. మరి ఈ బిడ్డ పట్ల దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.